ఒక బాధ్యతారహితమైన ప్రతిపక్ష పార్టీగా తయారైంది. నిన్న మొన్న కూడా చూస్తే ఎవడో ఫ్లెక్సీ పెడతాడు, రపారపా నరుకుతామని చెప్పి. ఆ రకంగా వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళంటే పిల్లలు చూస్తే 18 సంవత్సరాలు 17 సంవత్సరాలు పిల్లలు, అలాంటి పిల్లల చేత ఇలాంటి ఫ్లెక్సీలు పెట్టించడం, అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ మేకలు తలలు నరికి రక్తాభిషేకాలు చేస్తామని చెప్పి వాళ్ళందరి చేత ఒక నేర ప్రవృత్తిని బయటకు తీసుకొచ్చే పరిస్థితి. ఈరోజు పోలీసింగ్ పరిస్థితి ఎలా ఉంది, పోలీస్ పరిస్థితి ఎలా ఉందంటే ఒక పక్క లా అండ్ ఆర్డర్ని మేము ఎంత పర్ఫెక్ట్గా ముందుకు తీసుకెళ్ళడం ఒక ఎత్తు అయితే, ఇలాంటి రౌడీ మూకల్ని అరికట్టాలి అన్న దృక్పథం కూడా మాకు కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని కూడా ప్రేరేపించి ఈరోజు అటువంటి నేరాలకు ముందుకు తీసుకెళ్లే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండి, ఆ జగన్మోహన్ రెడ్డి తిరిగి వాళ్ళ పీపీపీ విధానంలో వచ్చిన వాళ్ళు అరెస్ట్ చేస్తామని మాట్లాడుతూ ఉంటే నిజంగా ప్రజలే ఈరోజు నవ్వుకునే పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళకి సమాధానం ఆల్రెడీ లాస్ట్ ఎలక్షన్స్లో చెప్పారు, వచ్చే ఎలక్షన్స్లో కూడా డెఫినెట్గా చెప్పారు. వైసీపీని అంతకన్నా మంచి మాటలు ఏమైనా మాట్లాడతారా? మేము క్రైమ్ రిపోర్ట్ చూపిస్తున్నాము, మేము లెక్కలతో సైతం చూపిస్తున్నాము. ఈరోజు గాంజాకి ఇంతకు ముందు హబ్లా తయారైన ఆంధ్రప్రదేశ్ని ఈరోజు గాంజా రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ఈగల్ని ఏర్పాటు చేసుకుని ఎఫెక్టివ్ వేలో ముందుకెళ్లే పరిస్థితి. ఇంతకుముందు లాస్ట్ 5 సంవత్సరాల్లో గాంజా వద్దు అని ఒక వ్యతిరేకంగా ఒక చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్కి ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి అటెండ్ అయ్యాడా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి అటెండ్ అయ్యాడా? కనీసం మంత్రులు ఎవరైనా అటెండ్ అయ్యారా? కనీసం ఈరోజు కొన్ని వేల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడమే కాదు, ఈరోజు గాంజా కల్టివేషన్ ఆంధ్రప్రదేశ్లో జీరోని చేసిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా ట్రాన్స్పోర్టేషన్లో కూడా గాంజా ఎక్కడైనా కనిపిస్తే కనుక ఇమీడియట్గా పట్టుకుని వాళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేయడం జరుగుతుంది. ఎక్కడిదక్కడ మేము కట్టుదిట్టంగా మేము క్లియర్గా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాం. గాంజా విషయంలో కూడా ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదు. ఆఖరికి మీ అందరికీ తెలుసు, రౌడీ మూకల తాలూకా ఆటలు కూడా కట్టించే పరిస్థితులు ఈరోజు మా యంత్రాంగం అంతా పనిచేస్తుంది. రెడ్ బుక్ రెడ్ బుక్ అంటే మేము ఇప్పుడు వరకు తీసుకొచ్చిన ఉద్యోగాల గురించి మీరు మాట్లాడండి. నేనేమంటానంటే మీరు కూడా ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నారు. మాట్లాడితే వాళ్ళు ఎవరు, ప్రతిపక్షాల వాళ్ళు ఎవరో మాట్లాడే పరిస్థితులు కాదు. ఈరోజు మేము నిజంగా ఎవరైతే ప్రజలకు అన్యాయం చేశారో, ఎవరైతే ప్రజలకి ఇబ్బందులు పెట్టారో వాళ్ళని కూడా మేము న్యాయబద్ధంగానే మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం తప్పించి ఎక్కడా కూడా కక్షలు కార్పణ్యాలు మేము పెట్టుకోలే. వాళ్ళు పెట్టుకున్నట్టే కక్షలు కార్పణ్యాలు పెట్టుకుంటే కనుక ఈరోజు వాళ్ళు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా కనిపించదు కదండి. మేము అలా లేము. ఈరోజు మేము ప్రజా బాధ్యతాయుతంగా పనిచేస్తున్నాం. బాధ్యతాయుతంగా మేము ఆ రోజు ఇచ్చిన హామీలని నెరవేర్చుకునే దిశగా మేము ముందుకెళ్తున్నాం. లా అండ్ ఆర్డర్ని కూడా మేము ఈరోజు చక్కదిద్దే పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఈరోజు ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నాం. ఇవన్నీ పక్కన పెట్టి ఈరోజు ఎవరో మాట్లాడే మాటలకు మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మేము చేయాల్సిన బాధ్యత చాలా ఉంది ప్రజలకి, దాని మీద మేము ముందుకెళ్తున్నాం. స్టైఫండ్ పిల్ల కానిస్టేబుల్కి పెంచున్నాం. ఒకటి ఒకటి కంపల్సరీగా చేసుకుంటాం. అందరికీ కూడా మేము ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత స్ట్రెంథెన్ చేస్తున్నామో మీకు తెలుసు. లాస్ట్ 5 సంవత్సరాల్లో కనీసం ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం కూడా తీసిన పరిస్థితులు లేదు. కనీసం ఇప్పటికీ కూడా మొన్న కూడా ఎవరో మాట్లాడుతున్నారు నోటిఫికేషన్ మేము ఇచ్చామని. అరే నోటిఫికేషన్ ఇచ్చేస్తే అయిపోలేదు కదా, ఉద్యోగాలు రావు కదా. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాని ప్రొసీజర్ చాలా ఉంటుంది, ఆ ప్రొసీజర్ కంప్లీట్ చేసుకోవాలి. న్యాయపరమైన చిక్కులుంటే వాటన్నిటినీ కూడా తిప్పికొట్టాలి. అవన్నిటినీ కూడా చేసుకొని ఈరోజు ఇది ఉద్యోగాలు ఇవ్వటం అంటే ఈరోజు ఇంతమంది పోలీసులకి ట్రైనింగ్ సెంటర్కి తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితి మేము వచ్చాం. అదేవిధంగా ఇప్పుడు హోంగార్డుని కూడా మేము కంపల్సరీగా వాళ్ళని కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి. పోలీసులకు రావాల్సిన అన్ని బకాయిలు ఏదైతే ఉన్నా అవన్నీ కూడా యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ ఇస్తాం.